ఎల్ఐసి జీవిత బీమాతో పాటు మెచ్యూరిటీ బెనిఫిట్ పొందేలా జీవన్ లాభ్ ప్లాను అందిస్తుంది. పాలసీదారుడికి మెచ్యూరిటీ బెనిఫిట్తో పాటు అకాల మరణం సంభవిస్తే నామినీకి ప్రయోజనం కలిగేలా ఈ పాలసీ ఉపయోగపడుతుంది. పాలసీపై లోన్ సదుపాయం కూడా పొందవచ్చు. జీవిత బీమాతో పాటు పొదుపుపై రాబడికి ఎల్ఐసి జీవన్ లాభ్ ప్లాను మంచి ఎంపిక. ఇది పరిమితి ప్రీమియం చెల్లించే ఎండోమెంట్ ప్లాన్. సాధారణంగా ఈ ప్లాన్ పాలసీ వ్యవధిలో పాలసీదారుడికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. పాలసీ వ్యవధి ముగిస్తే ఒకేసారి మొత్తం చెల్లింపు చేస్తారు. ఎల్ఐసి జీవన్ లాభ్ బీమా పథకం పాలసీదారుడికి జీవిత బీమా రక్షణను అందించడమే కాకుండా మెచ్యూరిటీ తర్వాత అధిక రాబడి ప్రయోజనం అందిస్తుంది. ఈ పాలసీలో చేరేందుకు కనీస ప్రవేశ వయసు 8 సంవత్సరాలు కాగా, గరిష్ట వయసు ప్రీమియం చెల్లింపు వ్యవధిపై ఆధారపడి ఉంటుంది. 16 సంవత్సరాల పాలసీ కాలానికి 59 సంవత్సరాలు, 21 సంవత్సరాల పాలసీ కాలానికి 54 సంవత్సరాలు, 25 సంవత్సరాల పాలసీ కాలానికి 50 సంవత్సరాలు గరిష్ట వయసు ఉంటుంది. ప్లాన్ మెచ్యూరిటీకి గరిష్ట వయసు 75 ఏళ్లు. ప్రీమియం చెల్లింపు వ్యవధి 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు ఉంటుంది. పాలసీ టర్మ్ 16 సంవత్సరాలు 10 ఏళ్ళు ప్రీమియం, 21 సంవత్సరాలు 15 ఏళ్ళు ప్రీమియం, 25 సంవత్సరాలు 16 ఏళ్ల ప్రీమియం. జీవన్ లాభ్ పాలసీ మొత్తం కనిష్టంగా 2 లక్షలు, గరిష్ట పరిమితి లేదు. ఈ పాలసీలో maturity benefit, death benefit, simple reversionary bonus, final bonus ఉంటాయి. ఎల్ఐసి జీవన్ లాభ్ ప్రయోజనాలు: మెచ్యూరిటీ బెనిఫిట్. పాలసీ మెచ్యూరిటీని పాలసీదారుడు ఒకేసారి పెద్ద మొత్తంలో పొందవచ్చు. ఇందులో బేసిక్ సమ్ అష్యూర్డ్, అదనపు బోనసులు ఉంటాయి. డెత్ బెనిఫిట్ కూడా ఉంటుంది. పాలసీదారుడు మరణానంతరం సమ్ అష్యూర్డ్ ఆన్ డెత్ తో పాటు సింపుల్ రివర్షనరీ బోనస్, అదనపు బోనస్ ఒకేసారి చెల్లిస్తారు. మరణం సంభవిస్తే మొత్తం వార్షిక ప్రీమియానికి 10 రెట్లు లేదా బేసిక్ సమ్ అష్యూర్డ్ ఏది అధికంగా ఉంటే అది చెల్లిస్తారు. మరణించిన తేదీ నాటికి చెల్లించిన ప్రీమియం మొత్తంలో 105% తక్కువ కాకుండా నామినీకి చెల్లిస్తారు. ప్రాఫిట్ పార్టిసిపేషన్: ఈ పాలసీ పూర్తి కాలం ప్రీమియం చెల్లిస్తే కంపెనీ ప్రకటించిన విధంగా సింపుల్ రివర్షనరీ బోనస్లు పొందేందుకు పాలసీదారులు అర్హులు. మెచ్యూరిటీ లేదా డెత్ క్లెయిమ్ ఫైల్ చేయబడినప్పుడు అదనపు బోనస్ వస్తుంది. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ల ప్రకారం పన్ను ప్రయోజనాలు ఉంటాయి. లోను: ఈ పాలసీపై నిబంధనలను అనుసరించి పాలసీదారుడు రుణాలను పొందవచ్చు. రిబేటు: ప్రీమియం ఫ్రీక్వెన్సీ పరంగా ఏడాది ప్రీమియంలో రెండు హాఫ్ ఇయర్లీ ప్రీమియంలో చెల్లింపులో 1% రాయితీ ఉంటుంది. 2 లక్షల నుంచి 4.9 లక్షల సమ్ అష్యూర్డ్తో 1.25, 10 లక్షల నుంచి 14.9 లక్షల వరకు 1.50%, 15 లక్షల నుంచి ఎక్కువ ఉన్నవారు 1.75 రివర్షన్ పొందుతారు. సరెండర్ విలువ: జీవిత బీమా పాలసీలో కనీసం 3 సంవత్సరాలు వరుసగా ప్రీమియం చెల్లించాలి. ఆ తర్వాత పాలసీ వ్యవధిలో ఎప్పుడైనా సరెండర్ చేసుకోవచ్చు. గ్యారంటీడ్ సరెండర్ వాల్యూ మొత్తం ప్రీమియం ఆధారంగా ఉంటుంది.
జీవన్ లాభ్ పాలసీలకి ఉదాహరణకి ఒక వ్యక్తి ఎల్ఐసి జీవన్ లాభ్ ప్లాను 25 సంవత్సరాలకు 16 ఏళ్లు ప్రీమియం చెల్లింపుతో వార్షిక ప్రీమియం విధానంలో 2 లక్షల హామీ మొత్తాన్ని ఎంచుకున్నారు. అతని వయసు 35 సంవత్సరాలు. వార్షిక ప్రీమియం సుమారు 9.980 మొదటి ప్రీమియం చెల్లిస్తున్నారు. 25 సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీపై అతను 2.35 లక్షల బోనస్తో కలిపి 5.25 లక్షలు అందుకుంటాడు. 22వ పాలసీ సంవత్సరంలో అతను దురదృష్టవశాత్తు మరణిస్తే నామినీకి 4.6 లక్షలు ప్రయోజనంగా అందుకుంటారు. వడ్డీ రేట్లు ఎల్ఐసి విధానాలకు లోబడి ఉంటాయి. ₹1 కోటి రావాలంటే ఒక వ్యక్తి ఎల్ఐసి జీవన్ లాభ్ ప్లాన్ను 25 సంవత్సరాలకు 16 ఏళ్లు ప్రీమియం చెల్లింపులో వార్షిక ప్రీమియం విధానంలో 50 లక్షలు సమ్ అష్యూర్డ్ ఎంచుకున్నారు. అతని వయసు 33 సంవత్సరాలు. వార్షిక ప్రీమియం సుమారు 2,38,312 ప్రీమియం చెల్లించాలి. రోజుకు సుమారు 650 రూపాయలు పొదుపు చేయాల్సి ఉంటుంది. 25 ఏళ్ల తర్వాత మెచ్యూరిటీపై అతడు సుమారు 1,31,00,000 రూపాయలు పొందే అవకాశం ఉంటుంది. మరి అన్ని పాలసీల కల్లా జీవన్ లాభ్ చాలా ఆదాయం వస్తుందనేసి ఎల్ఐసి వర్గాలు చెబుతున్నాయి. కనుక ఈ పాలసీ తీసుకునే వారు ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా పరిశీలన చేసి ఏజెంట్ని కానీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ని కానీ సంప్రదించి అన్ని వివరాలు తెలుసుకొని ఈ యొక్క పాలసీని తీసుకోండి. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.